Welcome to SASTV. నేను మీ ఆబిద్ హుస్సేన్.
మెడికవర్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ మన Nellore లో అత్యంత అనుభవజ్ఞులైన వైద్య నిపుణుల ఆధ్వర్యంలో అన్ని రకాల క్యాన్సర్ వైద్య సేవలు, అధునాతన PET CT scan ద్వారా 5 నిమిషాల్లో క్యాన్సర్ నిర్ధారణ మరియు చికిత్స అందిస్తోంది. దక్షిణ భారతదేశపు మొట్టమొదటి హాల్సియన్ రేడియేషన్ థెరపీ మెషిన్ మరియు బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ అందుబాటులో కలదు. Nellore Medicover cancer institute, Chintareddypalem, Nellore.
Nellore లో మైపాడు గేట్ సెంటర్ ఏదైతే ఉందో అక్కడ ఉన్నాం అనమాట. స్మార్ట్ స్ట్రీట్లో ఉన్నాం మనం. స్మార్ట్ స్ట్రీట్లో భాగంగా 240 షాప్స్ అయితే ఇక్కడ కన్స్ట్రక్షన్లో ఉన్నాయి. ఇప్పటికే 120 షాపులు సిద్ధమైనాయి. సో ఆల్మోస్ట్ జరుగుతుండేటువంటి పనులు ఏంటి, గతంలో మనం ఒక వీడియో చేసాం, ఆ వీడియోకి ఈ వీడియోకి డిఫరెన్స్ చూపిద్దామని, అంటే ఎంతవరకు అభివృద్ధి పనులు జరిగాయి అనేటువంటి విషయంలో భాగంగా మనం ఇక్కడికి వచ్చాం. సో ఇక్కడ అలా అదేవిధంగా మెప్మా మహిళలు కొంతమందిని పిలిపించాము. వాళ్ళు కూడా అంటే ఈ షాప్స్కి యజమానులుగా మారబోతున్నారు, పారిశ్రామికవేత్తలుగా మారబోతున్నారు. వారితో కూడా మాట్లాడదాం. సో ఇక్కడ కొంతమంది వర్క్ చేయిస్తున్నారు, వారితో మాట్లాడదాం, ఎలాంటి మార్పులు రాబోతున్నాయో తెలుసుకుందాం. సో మొత్తంగా ఇక్కడ ఎలాంటి వర్క్ చేయిస్తున్నారు మీరు?
ఇక్కడ వచ్చేసి ఫుడ్కి సంబంధించి ఈ విధంగా షాప్స్ పెట్టి డబ్బున్నోళ్ళకి కాకుండా నిరుపేదలకి నారాయణ సార్ వాళ్ళని గుర్తించి వాళ్ళకి షాపు ఆయనే వాళ్ళకి కట్టలేని పరిస్థితిలో ఎంతో కొంత అతను సాయం చేసి 1,00,000 రూపాయలు ఇస్తామని చెప్పేసి షాప్ ఇస్తున్నారు.
₹1,00,000 ఇస్తామని చెప్పారు.
ఇక్కడికి చాలామంది వచ్చి చూసుకోబోతా ఉన్నారు. చూసుకోపోయినప్పుడు నారాయణ సార్ ఇటీవల 2 సార్లు ఇక్కడికి వచ్చిపోయారు. ఆయన వచ్చి ఏ మాత్రం క్వాలిటీ తగ్గినా దాన్ని తీపిచ్చేయడము, మళ్ళీ ఫస్ట్ నుంచి స్టార్ట్ చేయడము, ఈ విధంగా చేసుకుంటా ఆయన ఏమంటున్నాడంటే చూసేదానికి ఇదొక స్మార్ట్ ఒక మన సింగపూరు ఇతర దేశాలు ఉన్నాయి, ఆ విధంగా ఏంటంటే స్మార్ట్ సిటీగా ఉండాలా, ఇది ఓన్లీ ఫుడ్ కానీ కాదు చూసేదానికి కానీ బాగుండాలా అని ఆ విధంగా అతను నారాయణ సారు ప్రతి చేపిస్తున్నారు.
రైట్, ఇక్కడ తీసుకుంటే ఫ్లోర్స్ టైల్స్ వస్తున్నాయి కదా. సో ఇది కాకుండా ఇక్కడ ఏదో పోల్స్ ఉన్నాయి కదా, ఏంటవి?
ఇవి పోల్స్ వచ్చిందంటే లైటింగ్ కోసం, కలర్స్ కలర్స్ లైటింగ్ కోసం. అంటే ఇటు రోడ్డు మీద పోయే వాళ్ళకి చూసే వాళ్ళకి ఏంటంటే ఇదొక కన్నుల విందుగా ఉండాలని చెప్పేసి మామూలుగా లైట్ వేస్తే సరిపోద్ది, కానీ నారాయణ సార్ అట్లా చేయట్లేదు. ఇక్కడ లైటింగు బాగా కలర్స్ కలర్స్ లైటింగ్ రావాలా, చూసేదానికి కనుల విందుగా ఉండాలా అనే విధంగా ఈ విధంగా కొన్ని వేల లక్షలు కోట్లు పెట్టి ఖర్చు పెట్టి ఈ విధంగా చేస్తాను.
సరే, ఓకే. అక్కడ ముందు పోల్స్ ఉన్నాయి కదా, దాని మీద చూద్దాం రండి. సో ఇక్కడ తీసుకుంటే ఇక్కడ కూర్చోవడానికే కదా ఇది.
ఇది కూర్చోడానికి, ఇంకోటి ఏంటంటే చెట్లు ఉండాలి కదా, ఖచ్చితంగా ఉండాలి కదా, చెట్లు కోసమైనా పెట్టారనమాట.
కొంచెం అట్రాక్టివ్గా ఉండాలి కదా అని చెప్పి. రైట్, ముందుకు. సో ఇక్కడ స్మార్ట్ పోల్స్ కూడా ఉన్నాయి. సో ఏంటివి స్మార్ట్ పోల్స్ అంటే?
ఇవి స్మార్ట్ పోల్స్ అంటే లాంగ్ వెలుతురుకు వచ్చేదానికి, పోతే సీసీ కెమెరాస్ పెట్టారనమాట. వీటికి పోల్లోని సీసీ కెమెరా పెట్టారు.
పోల్లోనే.
ఇదేంటంటే ఈ రౌండ్ ఆఫ్ అంతా చూసుకుంటుంది.
అలాగే దీంట్లో బ్లూటూత్, వైఫై కూడా వస్తుందని చెప్పి చెప్తున్నారు. ఇంటర్నెట్ కూడా ఐడియా ఉందా మీకు?
ఇది అదైతే నాకు ఐడియా లేదు సార్.
తెలియదు. సో ఈ స్మార్ట్ పోల్స్ అనమాట. దీంట్లోనే బ్లూటూత్, అదేవిధంగా అంటే స్పీకర్స్, బ్లూటూత్ స్పీకర్స్, అలాగే వైఫై ఫెసిలిటీ కూడా వచ్చేటువంటి అవకాశం ఉందని చెప్పి చెప్తున్నారు. పైన చూసినట్లయితే పైన సీసీ కెమెరాలు ఏర్పాటు చేస్తున్నారు. ఎలక్ట్రికల్ పోల్స్ ఇవి. సో లైటింగ్ కోసం కూడా ఏర్పాటు చేశారనమాట. ఇటు మనం షాప్స్ వరకు చూస్తే ఈ షాప్స్ పైన వచ్చి సోలార్ ప్యానల్స్ వస్తాయన్నమాట. సో కింద వచ్చేసి సిట్అవుట్ వస్తుంది. డ్రైనేజీ సిస్టమ్ కూడా బలంగా పెట్టున్నారని చెప్పి చెప్పొచ్చు. రోడ్డు మీద ఏదైనా వాటర్ స్టాక్ అయినా కూడా ఆ వాటర్ అంతా కూడా పైప్స్ ద్వారా ఇక్కడ డ్రైనేజీ సిస్టంలోకి వచ్చే విధంగా ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. స్పెషల్గా డ్రైనేజ్ కోసం ఏర్పాటు చేసినటువంటి సంపన్ని మనం దీన్ని చెప్పొచ్చు. సో గతంలో మనం షాప్ చూసాం కదా, సో ఏం మార్పులు ఏం లేవు. స్విచ్ బోర్డ్స్ ఒకటికి 2 ట్యూబ్లైట్స్ ఉన్నాయి. అలాగే ఫ్యాన్ ఒకటి ఆల్రెడీ ఫిట్ చేసేసే ఉన్నారు. మొత్తంగా ఇంటీరియర్ విషయం తీసుకుంటే ఇంటీరియర్లో ఎలాంటి మార్పులు లేవని చెప్పి చెప్పొచ్చు. మొత్తంగా కరెంటు అవన్నీ కూడా సిస్టమ్ మొత్తం కూడా రెడీ చేసి ఉన్నారు. ప్లగ్ బాక్స్లు అన్నీ రెడీగా ఉన్నాయి. సో మనమైతే పైన ఉన్నాము. సో పైన తీసుకుంటే ఫ్లోర్ మొత్తం కూడా రెడీ అయిపోయింది. గతంలో మనం వచ్చినప్పుడు ఈ వర్క్స్ జరుగుతూ ఉన్నాయి. ఫ్లోర్ కానీ సైడ్ మొత్తం కూడా రెడీ అయిపోయింది. అలాగే మెట్లు కూడా సిద్ధమైపోయినాయి. గతంలో వచ్చినప్పుడు మెట్లు సిద్ధమవుతూ ఉన్నాయి. అలాగే పైన ఫ్యాన్స్ కానీ ఇక్కడి నుంచి కూర్చొని వ్యూ చూసినప్పుడు బయట రోడ్డు వ్యూ కానీ రోడ్డు పక్కనే ఉండడం వల్ల కొంత వ్యూ కూడా బాగుంది. అలా చూస్తూ మాట్లాడుకుంటూ ఇక్కడ భోంచేయడానికి కానీ అలా రిలాక్స్ అయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది. మనం ఏదైతే గతంలో చెప్పుకున్నామో ఈ సీసీ కెమెరాలు, స్మార్ట్ పోల్ ఏదైతే ఉందో ఇక్కడి నుంచి అయితే చాలా చక్కగా మనకు కనిపిస్తుంది మొత్తంగా కూడా. సో వైఫై కనెక్టివిటీ కూడా దీనికి వస్తుందన్నమాట. దానికి సంబంధించి పోల్స్ కింద కనెక్షన్లు కూడా ఉన్నాయి. సో మొత్తానికి పెయింటర్స్ పెయింటింగ్ కూడా చేస్తూ ఉన్నారు. ఆల్మోస్ట్ వర్క్స్ అయితే కొంతవరకు 120 షాపుల వరకు వర్క్ పూర్తయింది అని చెప్పొచ్చు. సో మొత్తంగా చూసినట్లయితే ఇక్కడ ఏదైతే సిట్అవుట్ ఏదైతే ఏరియా ఉందో ఇది మొత్తంగా మనకు సిట్అవుట్ ఏరియా అనమాట. పైకి వచ్చి పైన ఏదన్నా హోటల్స్ ఉంటే టోటల్గా అన్నీ కూడా ఇక్కడి నుంచి తీసుకుంటే ఫ్యాన్స్ అయితే ఆల్మోస్ట్ అన్నిటికి కూడా వేసేస్తున్నారు. పైన సిట్అవుట్ ఏరియాలో వర్క్ కూడా ఆల్మోస్ట్ పైన అయితే మొత్తం కంప్లీట్ అయిపోయింది, కింద కూడా అయిపోయింది. లాస్ట్ ఫినిషింగ్ స్టేజ్లో ఉందని చెప్పొచ్చు. గతంలో మనం చూసిన వీడియోకి ఈ వీడియోకి ఉండేటువంటి ప్రధాన తేడా అయితే ఇదే. ఇదైతే మీరు గమనిస్తారని భావిస్తున్నాను. మనతో పాటు షాప్ పొందిన లబ్ధిదారులు ఉన్నారు, వారితో మాట్లాడదాం. చెప్పండి, షాప్ వచ్చింది కదా, ఎలా ఫీల్ అవుతున్నారు?
నాకు సంతోషంగా ఉందండి.
ఏం చేస్తారు మీ వారు, మీ పేరు?
నా పేరు అఖిల. మా ఆయన పేరు పవన్ కుమార్. ఆయన కూలి పనికెళ్తాడండి. నాకు ఈ షాప్ రావడం చాలా సంతోషంగా ఉంది.
ఎట్లా ఉండేది గతంలో షాపు లేకపోతే, అంటే పరిస్థితి ఎట్లా ఉండేది, ఏం చేసేవారు మీరు?
నేను హౌస్ వైఫేనండి. మా ఆయన పనికెళ్తున్నాడు. నేను మెప్మాలో ఉండడం వల్ల నాకు ఈ షాపు వచ్చింది. ఈ షాప్ రావడం వల్ల నాకు చాలా సంతోషంగా ఉంది. మా ఆయన చేసే పనికి మాకు ఇంట్లో జరగడం చాలా కష్టంగా ఉంది. అందువల్ల నాకు సారు షాప్ ఇచ్చాడు. పిల్లకాయలను నేను ఒక పని చేసుకొని, మా ఆయన ఒక పని చేసుకుంటే పిల్లకాయలను చదివించుకోవడంలో బాగుంటుంది కదా, అందుకనండి.
ఎంత వచ్చేది మామూలుగా కూలి పనికి వెళ్తే మీ ఆయనకి ఎంత వస్తుంది?
ఆయనకి రోజుకొక 600, 700 వచ్చేదండి.
ఈ రోజుల్లో కష్టమే ఈ డబ్బులతో.
ఈ రోజుల్లో చాలా కష్టం అండి ఇట్లాగా.
సో మెప్మాలో ఉన్నారు కదా, ఇప్పుడు ఏం షాప్ పెట్టబోతున్నారు మీరు?
నేనా ఏదైనా ఫర్నిచర్లు కానీ కూల్ డ్రింక్ షాప్ గానీ, ఫ్యాన్సీ టైప్ ఏమన్నా పెడదాం అనుకుంటున్నా.
అలాగే ఇక్కడ నారాయణ సార్ షాపులు పెడితే కొంతమంది అబ్జెక్షన్ కూడా చేస్తూ ఉన్నారు. సో దీని మీద మీరేమంటారు? అట్లా చేయొచ్చా?
లేదండి. అందరికీ ఇష్టమేను. అందరికీ షాప్ ఇచ్చడం వల్ల నాతో పాటు చాలా మందున్నారు. 120 మంది ఉన్నారు నాతో పాటు. వాళ్ళందరికీ చాలా సంతోషంగానే ఉందండి.
అంటే వైసీపీ వాళ్ళు ఇక్కడ షాపులు పెడితే కరెక్ట్ కాదని చెప్తున్నారు కదా, దాని మీద మీరు ఏమైనా చెప్తారా?
అంటే వస్తాయి గదండీ! అలిగేషన్స్ వస్తాయి గదా! ఈళ్ళు సారొచ్చి మనకు డెవలప్ చేస్తున్నాడు గదండీ! వాళ్ళ ప్రభుత్వం ఉన్నప్పుడు ఏ డెవలప్ లేదు గదండీ! దానివల్ల. హ్మ్.
సో మీకైతే హ్యాపీ.
మాకైతే హ్యాపీ అండి.
షాప్స్ ఇక్కడ జరిగే అవకాశం ఉందా? బిజినెస్ ఉంటుందా ఇక్కడ?
జరుగుతదండి. కొత్తగా పెట్టడమే తెలీదు గదా! జరిగే కొద్దీ కదా తెలుస్తది.
సో హ్యాపీ,
ఆ! హ్యాపీ అండి. కంపల్సరీ.
ఖచ్చితంగా జరుగుతుంది, ఎలాంటి ఇబ్బంది ఉండదు.
ఖచ్చితంగా జరుగుతుందండి. ఆ! ఎలాంటి ఇబ్బంది ఉండదు.
సో ట్రాఫిక్ ఏమన్నా ఇబ్బంది ఉంటుందా? చాలామంది ట్రాఫిక్ ఇబ్బంది అంటున్నారు దీనికి.
ట్రాఫిక్ ఏమి ఇబ్బంది లేదు గదండీ. ఫస్ట్ ఇంకా ముందుకున్నారు గదండీ. రోడ్లు షాప్ ఇక్కడ అంగళ్ళు పెట్టుకున్నారు చిల్లర అంగళ్ళు. ఇంకా ముందుకు పెట్టున్నారు గదా! ఇప్పుడు నారాయణ సార్ వచ్చి చూడండి ఎంతలా బావుందో ఇక్కడ.
సో వెనక్కే వచ్చే కానీ ముందుకు పోలేదు.
ఆ! ముందుకైతే పోలేదు.
సో వ్యాపారం తీసుకుంటే ఈ ఏరియాలో సక్సెస్ అవుద్ది అనుకుంటున్నారా?
Compulsory sir.
ఎందుకని?
ఎందుకంటే మేము ఇక్కడే పుట్టి పెరిగిన వాళ్ళము. ఈ వాతావరణం ఇవన్నీ కూడా మాకు బాగా తెలుసు. అక్క ఆ సెంటర్ సత్యనారాయణపురం సెంటర్ తీసుకుంటే మైపాడు గేటు దాకా అంతా అంగళ్ళే, షాపులే. చిన్న చిన్న బండ్లు, బంకులు ఇవన్నీ పెట్టుకొని చాలా జనాభా క్రౌడ్ కూడా అవతల పక్క ఇవతల పక్క రోడ్డు కూడా ఫుల్ అయిపోయేటట్టుగా నిలబడుకొని తింటుంటారు. అట్లా కాకుండా సార్ కట్టించిన షాపులు వచ్చి వెనక కట్టి వాళ్ళు కూర్చోవడానికి కొంచెం ప్లేసు, నెక్స్ట్ అంటే వాళ్ళు నిలబడి కాకుండా అటు ఇటు బండ్లకి, రోడ్లో పోయే బండ్లకి అడ్డం లేకుండా చాలా బాగా కట్టించి ఉన్నారు కాబట్టి బిజినెస్ కంపల్సరీ జరుగుతుంది.
సో ఎలాంటి ఇబ్బందులు ఉండవా ట్రాఫిక్కి?
ట్రాఫిక్ అసలు ఇంతకు ముందు ఉండేది సార్ ట్రాఫిక్లు. అంటే బంకులు పెట్టేసేది, అక్కడ కుర్చీలు వేసేసేది, కూర్చునేది, ఒకరికి 10 మంది, ఎక్కువ మంది చాలామంది కూర్చునేసేది, వచ్చే పోయే వాళ్ళ వెహికల్స్కి అందరికీ ఇబ్బంది. దానివల్ల చాలా గొడవలు కూడా, బండ్లు తీయండి అది ఇదంటే కూడా గొడవలు. ఇప్పుడు అట్లా కాకుండా సార్ వచ్చి వెనక్కి షాప్ పెట్టించారు, ముందు ప్లేస్ పెట్టించారు. వాళ్ళు ఎంచక్క చీరలు వేసుకొని తినొచ్చు. అట్లా అంటే ఎటువంటి షాపులు పెట్టినా ఇక్కడ జరుగుతాయి. అంటే ఇక్కడ నష్టపోయేది ఏముండదు సార్. ప్రతి ఒక్క షాప్ ఇక్కడ డెవలప్మెంట్. ఎందుకంటే ఇంతకుముందు ఇక్కడ అంగళ్ళు లేవు ఎక్కువ, ఈ లైన్లో అంగళ్ళు లేవు, అంతా ఖాళీ ప్లేసు, ఎవరు పడితే వాళ్ళు కూర్చోవటం, కాలువ వెనకాలంతా నీళ్ళు అలా ఉండేటివి. సార్ ఎంత నీట్నెస్గా చేస్తారంటే ఈ షాపు మెచ్చుకోవచ్చు మనం, చాలా అందంగా కట్టించారు.
సో ఇది మహిళలకు ఉపయోగపడుతుందా పారిశ్రామికవేత్తలుగా మార్చడంలో?
మరి అంతే కదా సార్. చాలా సంతోషమైన మా క్వశ్చన్ అడిగారు మీరు. మహిళలకి చాలా అంటే చాలా సంతోషం ఈ షాపులు రావడం గురించి. వాళ్ళు ఎలా సంతోషపడుతున్నారంటే ఇది రావడం కంటే కూడా వాళ్ళు షాప్ పెట్టినప్పుడు ఆ షాపులో ఉండి వాళ్ళ సంతోషాన్ని మీరు అప్పుడు చూడాలి.
కంపల్సరీ.
రైట్, తప్పకుండా ఆ రోజు కూడా వస్తుంది త్వరలోనే. ఎందుకంటే త్వరలోనే సీఎం గారి చేతుల మీదుగా ఓపెన్ అవుతాయని చెప్పి చెప్తున్నారు కాబట్టి.
మహిళల చిరునవ్వుని మేము కూడా కళ్ళారా ఆ రోజు మేము కూడా వచ్చే రియల్గా లైవ్లో కూడా సార్తో పాటు మేము కూడా చూస్తాం. సార్ కోరుకునిందే అది, మహిళల గురించే ప్రతిదీ.
సో మహిళల కోసం మంత్రి నారాయణ ఏదైతే చొరవ చూపి 240 షాపులు ఇక్కడ వస్తున్నాయో, ఈ షాపుల వల్ల మేము పారిశ్రామికవేత్తలుగా మారే అవకాశం ఉంది. మేమంతా సంతోషం వ్యక్తం చేస్తున్నాము. సో ఖచ్చితంగా ఆ రోజు రావాలి, తొందరలోనే వస్తుంది. సో సీఎం చంద్రబాబు చేతుల మీదుగా ఎప్పుడైతే ఓపెన్ అవుతాయో ఆ రోజు ఖచ్చితంగా మీరందరూ చూస్తారు. అదేవిధంగా ట్రాఫిక్ ఇబ్బందుల గురించి చాలామంది చెప్తున్నారు, కానీ అటువంటి పరిస్థితి అయితే ఉండే అవకాశం చాలా తక్కువ. ఎందుకంటే మొత్తంగా కూడా ఇక్కడ సిట్అవుట్ ఏరియా కావచ్చు, కూర్చునేటువంటి పైన అంటే పైన సిట్అవుట్ ఏరియా కావచ్చు, కింద కూర్చోవడానికి కూడా విశాలంగా ఉంది. అలాగే పార్కింగ్ కోసం కూడా ప్లేస్ కేటాయించి ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా ఎలాంటి ఇబ్బందులు ఉండేటువంటి అవకాశం ఉండదు. మమ్మల్ని అయితే పారిశ్రామికవేత్తలుగా నారాయణ సార్ చూడాలన్న కల నెరవేరుతుంది కాబట్టి మేము కూడా చాలా సంతోషం వ్యక్తం చేస్తూ ఉన్నామని చెప్పి చెప్తున్నారు. ఇది ఇక్కడ ప్రత్యేక స్టోరీ. కెమెరామెన్ మహేష్తో హుసేన్, SAS TV, Nellore.